మీరు చెప్పండి, మీరు అన్ని రకాల దీవెనలు పొందడం ఆశీర్వాదమా? మీ వల్లే ఒక వెయ్యి ఆత్మలు రక్షించబడ్డం ఆశీర్వాదమా? మీకు తెలుసా, మీ వల్ల ఆత్మల రక్షణ జరుగుతుందన్నది నిజమైతే మీ పిల్లల పిల్లలకు కావలసిన ఆశీర్వాద సమృద్ధిని దేవుడే సమకూరుస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. చివరి దినాల్లో బ్రతుకుతున్నాం. అసలు ఆయన రాకడొచ్చే వరకు మనం బ్రతుకుంటామో లేదో గ్యారంటీ లేని జీవితాలు మనవి. ఆశీర్వాదాలు దీవెనల వెంటే పరిగెత్తే నేటి సంఘానికి దేవుని స్వరం ఏమిటో తెలుసా? ఆశీర్వాదాల వెంట దీవెనల వెంట పరిగెత్తకండి. ఆశీర్వాదాలు దీవెనల కొరకే మందిరాలకు సభలకు రాకండి. ఆశీర్వాదాలే మీ వెంట పరిగెత్తుకొచ్చేటట్లు మీరు దేవుని వెంట పరిగెత్తండి. ఆమేన్. ఆశీర్వాదాల కొరకు దీవెనల కొరకు మందిరానికి రావడం వ్యర్థం. మనమే ఆశీర్వాదంగా మారిపోవడం కొరకు మందిరాలకు సభలకు వద్దాం. దేవుడు ఎవరికి ఎక్కువ అర్థమవుతాడో వారు నిజంగా వెలుగుతారు, ఆశీర్వాదంగా మారుతారు. ఒక్కొక్క సేవకుడు ఒక్కొక్క ఆయుధం. ఇక్కడ కూర్చున్న సేవకులు కూడా ఏదో ఒక విషయంలో అత్యున్నతమైన బలమైన పనిలో వాడబడుతున్నారు. మన గిన్నెలు నిండడానికి దేవుడు ప్రతి పాత్రను వాడుకుంటాడు. కానీ ఒకటి మర్చిపోకండి, శత్రువు దూరంగా ఉంటే ఎవరు ఖడ్గం వాడరు కదా, బాణాన్ని విసురుతారు. శత్రువు ఇంకా కొంచెం దగ్గరగా వస్తే అవసరమైతే బల్లెం కూడా వాడతారు. కానీ శత్రువు చాలా దగ్గరగా వస్తే ఎవరు బాణం వాడరు, ఖడ్గాన్ని వాడతారు. శత్రువు ఎక్కడున్నాడో, శత్రువు ఏం చేస్తున్నాడో, శత్రువు కుట్ర ఏమిటో తెలుసుకున్న దేవుడు ఎప్పుడు ఎక్కడ ఎవరిని ఎలా వాడాలో తెలుసు. ఆయన ఖచ్చితంగా వాడుతున్నాడు. అలా ఒకరు వాడబడేటప్పుడు మిగతా ఆయుధాలన్నీ కూడా ఈ వాడబడే ఆయుధం కొరకు ప్రార్థిస్తూ ఉంటాయి. ఎందుకంటే యుద్ధం చేసేవాడికి ఎంత ఫలమో యుద్ధోపకరణములు మోసేవాడికి అంతే ఫలం. దేవుని రాజ్య నిర్మాణంలో చిన్న పని చేసిన వాడికి అదే ఫలం, పెద్ద పని చేసిన వాడికి కూడా అదే ఫలం వస్తుంది. క్రీస్తునందు మన ప్రయాస ఎప్పటికీ వ్యర్థం కాదు. ఎందుకంటే ఏ ఆయుధం వర్ధిల్లినా తండ్రి రాజ్యమే నిర్మించబడుతుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. యేసు ప్రభువే దేవుడని అడావిడిగా వచ్చేసి మొక్కులు మొక్కుకొని కోరికలు తీర్చేసుకొని ఆశీర్వాదాలు దీవెనలు పొంది ఆ తర్వాత మరలా ఎప్పుడో సాతాను శోధిస్తే భయంకరంగా గాయపడి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతారు. సత్యమును బట్టి క్రీస్తును అంగీకరించిన వాడు ప్రపంచము ఎదురైనా ప్రపంచం ఎదిరించిన ఒంటరిగా నిలబడతాడు చివరి వరకు. ఆశీర్వాదాలు దీవెనల కోసమే బతికేవారు అవి పోయినప్పుడు తిరిగి వెళ్ళిపోతూ ఉంటారు. నేను ఇప్పటికీ దేవుని అడుగుతున్నా, మిమ్మల్ని కూడా అడుగుతున్నాను, ఎవరైనా సరే అలాంటి బలహీనులు ఉంటే క్రైస్తవ్యంలో ఉండొద్దు. ఆశీర్వాదాలు దీవెనల కోసం కాదు దేవుడు నిన్ను పిలిచింది. మేమెవరం మిమ్మల్ని ఆశీర్వాదాన్ని ఆశ పెట్టి పిలవట్లేదు. నిత్య జీవాన్ని మీ ముందు పెట్టి మిమ్మల్ని పిలుస్తున్నాం. మీ మరణం తర్వాత కూడా మీకు శాశ్వత జీవితం ఉంది. అక్కడ మీరు సదా ఆయనతో ఉండాలని, నిత్యత్వమంతా ఆయనతో సంతోషించాలని మిమ్మల్ని మేము పిలుస్తున్నాం. మేమే చెబుతున్నాం, ఆశీర్వాదాలు దీవెనల కోసం మందిరానికి రావద్దు. మరి దేని కొరకు రావాలి? ఆశీర్వాదాలు దీవెనల కొరకు మందిరానికి రావడం కాదు, నీవే ఆశీర్వాదంగా మారిపోవడం కొరకు నువ్వు మందిరానికి రావాలి. ఈ రోజు నేను మీకు చెప్పిన ఈ ఒక్క మాట చాలా విలువైనది. ప్రపంచానికి వెంటనే తెలియాల్సిన విషయం ఇది. మన హృదయం నిండా ఐహిక విచారాలు, మన సొంత ఆలోచనలు, ప్రతిదానికి టెన్షన్, భయం, ఆందోళన, చింత, దిగులు, నెమ్మది లేకపోవడం, ఇబ్బంది పడిపోవడం, సాతానికి అవకాశం ఇవ్వడం, మన చుట్టూ ఉండే వాళ్ళు మన వల్ల నెమ్మది లేకుండా పోవడం, వాళ్ళు దేవునికి సమయం ఇవ్వలేకపోవడం, మనం దేవునికి సమయం ఇవ్వలేకపోవడం, ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్యము, గొడవలు, ఇవన్నీ ఏంటనుకున్నారు? ముళ్ళ పొదలు ఎదిగి దేవుని వాక్యం ఎదగకుండా అణిచివేస్తున్నాయి. సమయోచితంగా వాక్యం మనలో పని చేయకుండా చేస్తున్నాయి. నేర్చుకున్నవి సరిగ్గా అప్లై చేసే సమయంలో అప్లై కాకుండా ఉంటుందంటే అర్థం ఒకటే, ముళ్ళ పొదలు పెరిగాయి. ఎక్కువ అనవసరంగా వేరే వేరే ఎక్కువ ఆలోచిస్తున్నాం మనం, టైం వేస్ట్ అవుతుంది. ఒక్కసారి అన్నిటిని పక్కన పెట్టేసి ఫస్ట్ ప్రయారిటీ నేను ఆయన నేర్చుకోవాలి, ఫస్ట్ ప్రయారిటీ నాకు ఆయన అర్థం కావాలి, ఫస్ట్ ప్రయారిటీ.
మొదటి ఆటంకం దూషకులు, ద్వేషకులు, విమర్శకులు. ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడు దుఃఖపడే లక్షణం దూషణ, ద్వేషము, అల్లరి, క్రోధము అంటాడు ఎఫెసీ నాలుగు ముప్పై ఒకటిలో. ఈరోజు సోషల్ మీడియా మొత్తం చూస్తే క్రైస్తవులు ఒకరినొకరు అనుకునే పనిలోనే ఉన్నారు. మార్గం సరాలం చేయడానికి ముందు మనుషుల ఆలోచన సరిచేయాలి, ఆలోచన విధానం సరిచేయాలి. రెండవది, పరిశుద్ధాత్మ దేవుడు బోధించే ప్రత్యక్షతను గుర్తించే విధంగా సంఘం ఇంకా సిద్ధంగా లేదు. సంఘం తన గురించి విందామనుకుంటుంది, ఆశీర్వాదాలు దీవెనల వెంట పరిగెడుతుంది, నీతి, యథార్థత, మంచి, పరిశుద్ధత వీటి గురించి మాత్రమే మాట్లాడుకుంటుంది. అలా ఉంటే చాలు అని అనుకుంటుంది. కానీ సంపూర్ణ సిద్ధి ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం ఎనిమిది నుండి పది వచనాల ప్రకారం దైవ చిత్తానుసారమైన మర్మము వలనే మనకు సంపూర్ణత ఉందని బైబిల్ సెలవిస్తుంది. కాబట్టి సంఘ ఆలోచన విధానాన్ని సరిచేయాలి. పాలు తాగే స్థాయి నుండి బలమైన ఆహారం తినగలిగే స్థాయికి సంఘాన్ని సిద్ధపరచాలి. ఇది రెండో విషయం. మూడవది, పోరాడుతున్న సైనికులకు పోరాటం నేర్పించాలి. సాతాను తంత్రాలు ఏమిటో పసిగట్టని స్థితిలో ఈరోజు సైనికులు ఉన్నారు. సంఘం ఉంది, బోధకులు సాతాను తంత్రములను పసిగట్టే స్థాయికి రావాలి. ఇది మూడవది. నాలుగవది, సంఘం దేవుని ఆలోచన విధానాన్ని, దేవుని వ్యూహాన్ని, దేవుడు పంపిస్తున్న ప్రత్యక్షతను అనుదినము సమకూర్చుకునే పనిలో ఉండాలి. అనుదినము సమకూర్
హల్లెలూయా. ఆచారాలు మారుస్తారు, సాంప్రదాయాలు మారుస్తారు, మా దేశాన్ని పాడు చేస్తున్నారు, మీరు మతం మారుస్తున్నారు అన్నాడు ఆయన. వినండి జాగ్రత్తగా. నేనేమన్నానంటే, లేదు లేదు, మేము మతాన్ని మార్చము, ఆచారాలు సాంప్రదాయాలు మార్చము, మాకు బైబిల్ అలాంటి విషయం మీద ఆజ్ఞ ఇవ్వలేదు. ఆచారాలు మార్చమని, మతం మార్చమని, సాంప్రదాయం మార్చమని బైబిల్ చెప్పనే లేదు.